ప్రేక్షకులకు నమస్తే. తెలుగువారి ప్రాచీన కూచిపూడి నృత్యానికి దేశ విదేశాల్లో ఆదరణ లభించడం మనందరికీ గర్వకారణమని ఖమ్మం జిల్లా సత్తుపల్లి మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ యోగేంద్ర సింగ్ జాదవ్ అన్నారు. కృష్ణా జిల్లా కూచిపూడికి చెందిన ఈ నృత్యం ఇంతగా పేరు పొందడం తెలుగువారికి గర్వకారణమన్నారు. సత్తుపల్లి పట్టణంలోని విశ్వశాంతి విద్యాలయంలో గత కొద్ది నెలలుగా కూచిపూడి నృత్య శిక్షణ తరగతులు నిర్వహిస్తున్నారు. సాంప్రదాయ దుస్తులతో జరిగిన నృత్య ప్రదర్శన పోటీల్లో పాల్గొని వారిని యోగేంద్ర సింగ్ జాదవ్ ప్రశంసా పత్రాలతో అభినందించారు. నృత్య శిక్షకురాలు అనూష ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో చిన్నారుల నృత్యాలు అలరించాయి. విశ్వశాంతి విద్యాలయం ప్రిన్సిపల్ పసుపులేటి నాగేశ్వరరావు, సత్యనారాయణ మరియు రంగస్థల కళాకారుల ఐక్యవేదిక నిర్వాహకులు రంగపూరి వెంకటేశ్వరరావు, కూచిపూడి నృత్య నాట్యచారిణి అనూష తదితరులు పాల్గొన్నారు.
प्रियवासिनि आचरते शिखरि शिरोमणि तुङ्ग हिमालय शोकनिजालय मध्यगते मधु मधुरे मधुकैटभदन्।
ఇటువంటి చక్కని స్కూల్లో పిల్లలు చేర్చే తల్లిదండ్రులకు ధన్యవాదాలు. అలాగే ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడ విచ్చేసినటువంటి గ్రేట్ ఇన్స్పెక్టర్ గారికి ధన్యవాదాలు. ప్రత్యేకించి
నన్ను తీసుకొచ్చాక మరి సార్ అవకాశం ఇవ్వడం, నిజంగా సార్కి నేను ఎప్పుడూ రుణపడి ఉంటాను ఈ విషయంలో మటుకి.
చూస్తే ఇంకా మరీ చూడాలనిపించే చిన్న చిన్న పిల్లలు, వారి ముఖంలో ఉన్న అమాయకమైన చూపులు, ఇవన్నీ చూస్తే నాకు నా స్కూల్ డేస్ గుర్తుకొస్తున్నాయి. మేము కూడా స్కూల్లో ఉన్నప్పుడు ఈ విధంగా కల్చరల్ యాక్టివిటీస్ కానీ కాంపిటీషన్ యాక్టివిటీస్ కానీ చాలా పార్టిసిపేట్ చేసాం. ఇది చూస్తే నాకు కొద్దిగా రిమెంబర్ అయిందంతా. Thank you for inviting.